హలో అండి, welcome to AVM Designer Studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి చక్కటి ఖాదీ కాటన్ శారీస్ అండి. డిజిటల్ ప్రింట్స్తో ఉన్నటువంటి ఖాదీ కాటన్ శారీస్ సూపర్గా ఉన్నాయి. శారీస్ అయితే మిస్ చేసుకోవద్దు, స్కిప్ చేయకుండా వీడియో అయితే ఫుల్గా చూసేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేసి అందరూ కూడా సపోర్ట్ చేయండి నన్ను. అండ్ ఇంకా ఈరోజు నేను చూపించబోయే కలెక్షన్లో మీకు ఏది నచ్చి పర్చేజ్ చేసుకోవాలనిపించినా ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. 7702535444 అండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి. ఈ నెంబర్కి సెండ్ చేసేయండి. ఓకే, వీడియో అయితే స్టార్ట్ చేసేది శారీస్ చూసేద్దాము. శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి pure handloom khadi cottons with digital print అండి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ వేయించినటువంటివి. ఒక డిజైనర్ లుక్ అయితే వచ్చేస్తాయి. శారీస్ మాత్రం ఫుల్ క్లాసీ లుక్ అండి. ఆఫీస్ వేర్గా సూపర్గా ఉంటాయి, చాలా స్టైల్గా ఉంటాయి కట్టుకుంటే మాత్రం. సో ఇలా మొత్తం టోటల్గా డిఫరెంట్ థీమ్ అండి. ఇదంతా కూడా ఇలా వచ్చేస్తుంది మీకు. బోత్ సైడ్స్ కూడా ఇలా థ్రెడ్ వీవింగ్ బోర్డర్ అండి. చాలా మెత్తగా ఉంది, లైట్ వెయిట్ ఉంది. అసలు ఫ్యాబ్రిక్ మాత్రం మీరు ఫీల్ చేస్తే తెలుస్తుంది ఎంత బాగుంది అనేది. ఇంకా హ్యాండ్లూమ్ అంటే అలాగే ఉంటుందండి. వెరీ గుడ్ క్వాలిటీతో ఉంది, చాలా స్టైల్గా ఉంటుందండి శారీ అయితే. ఇలా ఇలా వస్తుంది మీకు శారీ అంతా కూడా. మంచి గ్రీన్ చక్కటి డిజైన్తో వచ్చేసింది. ఇలా జింకల డిజైన్స్, ఇలా ట్రీస్ ఎంత బాగుందో. కలర్ కూడా మంచి గ్రీన్ అండి. గ్రీన్కి ఇక్కడ ఆనియన్ పింక్ షేడ్లో చాలా బాగా ఇచ్చారు. ఇదంతా థీమ్ చూసుకుంటే. సో ఇది టోటల్ శారీ అంతా ఇలాగే వస్తుంది, ఇలా వస్తుందండి టోటల్ శారీ అంతా కూడా. ఎంత స్టైల్గా ఉంటుందో కట్టుకుంటే మాత్రం, వెరీ క్లాసీ శారీ. ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఖాదీ కాటన్స్కి మోస్ట్లీ ఇలాగే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు ఏదైతే ఇచ్చారో చక్కగా ఇలా ప్లెయిన్, ఇక్కడ బ్యూటిఫుల్ టాజిల్స్ అండి గ్రీన్ కలర్లో. ఇది బ్లౌజ్ అండి. కొంచెం స్టైల్గా డిఫరెంట్గా కుట్టించుకుంటే మాత్రం శారీ ఒక చిన్న పార్టీ వేర్ శారీ అని చెప్పచ్చు. సాఫ్ట్గా ఉంది, క్లాసీ లుక్తో ఉంది, ఆఫీస్ వేర్గా సూపర్ శారీ. శారీ ప్రైస్ వచ్చేసి మీకు 2600, that too flat 10% discount అండి ఆషాఢం సందర్భంగా. విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుంది sari. This is the first sari. Next sari చూస్తే ఇది చూడండి, మంచి ఆనియన్ పింక్ షేడ్లో ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ అండి. ఇది ఒక్కొక్క శారీకి డిజైన్ అనేది సంబంధం లేకుండా ఉంది. చాలా బాగుంది. ఇది చూడండి ఆనియన్ పింక్ షేడ్, ఇక్కడ పిస్తా గ్రీన్ వచ్చేసింది. మీకు బార్డర్ వచ్చేసి ఇక్కడ కొంచెం బిగ్ బార్డర్ అండి. మీకు ఫస్ట్ శారీతో పోల్చుకుంటే ఇది కొంచెం బిగ్ బార్డర్, లెమన్ ఎల్లో కలర్లో థ్రెడ్ వీవింగ్ బార్డర్, చాలా బాగుంది. బోత్ సైడ్స్ బార్డర్ వస్తుందండి. శారీ ఎంత బాగుందో అసలు. ఇక్కడ మీకు ఆ బార్డర్ కింద ఇక్కడ కొంచెం కలంకారీ డిజైన్ లాగా ఇలా ఇంకొక బార్డర్ లాగా ఇచ్చారు. శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది.
మీకు ఇక్కడ సెల్ఫ్లో చూసుకుంటే కొంచెం షిబోరి ప్రింట్ లాగా అట్లా అనిపిస్తుందండి, సెల్ఫ్ డిజైన్ వీవింగ్ చూస్తే. సో ఇది శారీ ఇట్లా మీకు ఇలా ప్లీట్స్ పెట్టుకున్నా కూడా భలే స్టైల్గా ఉంటుందండి శారీ. దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో, సారీ ఇది వేరే కలర్ వచ్చిందండి, మంచి యాష్ కలర్, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మీకు భలే క్లాసీగా ఉంటుందండి. ఈ కలర్ మీదకి ఈ కలర్ వేసినప్పటికీ చాలా స్టైల్గా ఉంటుంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. సూపర్గా ఉంది శారీ అయితే. ఓన్లీ 2600 అండి, 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. సో నచ్చితే మిస్ చేయొద్దు. నెక్స్ట్ శారీ చూస్తే చూడండి ఎంత బాగుందో, ఒక డిజైనర్ శారీ లాగా అనిపిస్తుంది, హ్యాండ్లూమ్లోనే డిజైనర్ శారీ లాగా. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ శారీసే కదా, చాలా బాగుందండి అసలు. ఇదంతా చూడండి కాన్సెప్ట్ ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్తో ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే. మీకు బోత్ సైడ్స్ ఇలా పింక్ కలర్ వీవింగ్ బార్డర్ అయితే వచ్చేసింది, పైన కొంచెం టెంపుల్ బార్డర్ లాగా అనిపిస్తుంది. శారీ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుందండి, ఒక ఫ్లవర్ డిజైన్తో. పింక్ కలర్ యాడ్ అవటం వల్ల ఎంత అందంగా ఉందో, పింక్ అండ్ ఇంకా పర్పుల్ షేడ్, చాలా అందంగా ఉంది శారీ అయితే. దీనికి పళ్ళు బ్లౌజ్ చూసుకున్నట్లయితే సో ఇలాగా ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది మీకు, మంచి పింక్, చక్కటి పింక్, కనకాంబరం కలర్ అంటారు కదా అలాంటి కలర్లో ఉంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా, వావ్, ఇది వచ్చేసి అన్ని శారీస్కి ప్లెయిన్ వచ్చింది, బట్ ఇది ఫ్లోరల్ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసిందండి. చాలా క్యూట్గా ఉంది బ్లౌజ్ కూడా. సో శారీ ఓవరాల్గా అయితే వెరీ బ్యూటిఫుల్ శారీ అండి, మిస్ చేసుకోవద్దు. 2600 దట్టు మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్లో అయితే ఈ శారీ వచ్చేస్తుంది. ఎంత అందంగా ఉందో శారీ మాత్రం మిస్ చేసుకోవద్దండి. కలర్ వైజ్గా చూసుకున్న క్లాసీ లుక్ అసలు చాలా బాగుంది. అయితే 2600 that flat 10% డిస్కౌంట్లో అయితే వస్తుంది. చాలా బెస్ట్ ప్రైస్ నిజంగా. మీరు రిసీవ్ చేసుకున్నాక చెప్తారు ఈ క్వాలిటీ, ఈ ప్రింట్స్ వీటికి ఎంత వర్త్ అనేది. వెరీ బ్యూటిఫుల్ శారీ అండి, మిస్ చేయొద్దు. సో నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా అసలు అన్ని కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా క్లాసీ అండి. ఎంత క్లాసీగా ఉన్నాయో శారీస్ అన్నీ కూడా టోటల్గా వెరీ స్టైలిష్ శారీస్. సో ఇది చూడండి, ఇది కూడా మీకు పైన వచ్చేసి ఎలిఫెంట్ గ్రే కలర్ వస్తుంది. మీకు ఇదంతా కూడా మీకు స్కై బ్లూ అలా వచ్చేసింది. ఇదంతా ఒక కొండల్లో చిన్న థీమ్ లాగా ఇచ్చారు, కొండలు, ట్రీస్, చాలా అందంగా ఉంది. చిన్న చిన్న బర్డ్స్, వెరీ గుడ్ డిజైన్ అండి. ఇది కూడా సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. సో టోటల్ శారీ ఇలాగే వస్తుంది. అండ్ ఇంకా ఇది పళ్ళు అండి, పళ్ళు అండ్ బ్లౌజ్ మీకు పింక్ కలర్, ఆనియన్ పింక్ వస్తుంది. మీకు బార్డర్ ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ టోటల్గా అయితే ఎక్సలెంట్ ఉందండి. ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకు కూడా పర్సనల్గా అయితే. సో నచ్చితే మిస్ చేసుకోవద్దు. 2600 that flat 10% డిస్కౌంట్లో అయితే వస్తుంది.
నెక్స్ట్ శారీ చూసుకుంటే ఇది చూడండి, మీకు ఇది వచ్చేసి ఇది కూడా మీకు డార్క్ ఆనియన్ పింక్ షేడ్లో ఉంది. చాలా స్టైల్గా ఉందండి. ఇది కూడా మీకు ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసి టోటల్ శారీ అంతా ఇలాగే వస్తుంది. మీకు ఇది పళ్ళు బ్లౌజ్ చూస్తే ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్ వస్తుంది. కొంచెం సెల్ఫ్ ఇచ్చారు దీనికి, కొంచెం కలనైతే షేడ్ లాగా అనిపిస్తుందండి ఇది బ్లౌజు. ఇది వచ్చేసి పళ్ళు. శారీ సూపర్గా ఉంది, మిస్ చేయొద్దు నచ్చితే. సో ఇది ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ శారీ చూస్తే ఇది ఒకసారి చూడొచ్చండి. ఇది కూడా చాలా అందంగా ఉంది. మీకు చక్కటి కలంకారీ డిజైన్ లాగా అనిపిస్తుందండి ఇది చూస్తే. మీకు కలర్ కూడా చక్కగా ఉంది. మీకు ఎలా చెప్పాలి, మెహందీ గ్రీన్ గచ్చకాయ షేడ్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. సూపర్గా ఉంది శారీ అయితే. ఇది కూడా అసలు ఏ శారీ బాగాలేదు అనేదే లేదండి. ఇందులో ఖాదీ కాటన్స్లో different design, different colour combination ఉంది. సూపర్గా ఉంది. ఇది కూడా మీకు చక్కగా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. మీకు బోత్ సైడ్స్ కూడా మీకు బార్డర్ ఇలా వస్తుంది. మీకు చక్కటి ఎల్లో కలర్లో ఇలా వస్తుందండి, థ్రెడ్ వీవింగ్ బార్డరు. ఎంత బాగుందో శారీ మాత్రం మిస్ చేసుకోవద్దండి. వెరీ స్టైలిష్గా ఉంటాయి కడితే మాత్రం. చక్కటి office wear collection, classy saris. ఇది పళ్ళు అండి. మీకు బార్డర్ ఏ కలర్ వచ్చిందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ అదే. ఓకే, సో ఇవన్నీ కూడా handlooms, pure handloom khadi cotton మీద డిజిటల్ ప్రింట్ వేయించిన శారీస్ అండి. చాలా చక్కగా ఉన్నాయి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి అన్ని 2600, దట్టు మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ వస్తుంది, విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుందండి. సో మిస్ చేసుకోవద్దండి ఇంత మంచి శారీస్ని. నెక్స్ట్ శారీ చూస్తే ఇది నేను ఏదైతే కట్టుకున్నానో సేమ్ అదే శారీ అండి. మల్టిపుల్స్ ఉన్నాయి. ఇది pure Chennuri silk Kalamkari sari, double dye sari అంటారు. 2 సార్లు డై చేసినటువంటి శారీస్ ఇవి. మీకు ఇది బోత్ సైడ్స్ కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ బార్డర్ వస్తుంది అండ్ పళ్ళు కూడా ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి, పళ్ళు ఇలా, ఇది పళ్ళు. మీకు బార్డర్ ఏదైతే వచ్చేసిందో సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది. ఇందులోనే మల్టిపుల్స్ ఉన్నాయండి ఈ శారీలోని. సో చూసుకోండి ఎంత బాగుందో శారీ. చక్కటి ఆనియన్ పింక్ షేడ్, కలర్ కూడా కొత్త కలర్ అండి, మీకు రొటీన్గా దొరికే కలర్ కాదు. చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only for 1600, that too flat 10% discount అండి. ఓకే, ఆషాఢం కాబట్టి ఈ ప్రైస్లో వస్తుంది. మీకు ఈ తర్వాత ఇవి శారీస్ నార్మల్ ప్రైస్కి వచ్చేస్తాయండి, ఆఫర్ అనేది ఉండదు. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే వన్ మోర్ కలర్ అండి, మంచి బ్లాక్ కలర్, సూపర్గా ఉంది శారీ అయితే. సో ఇది టోటల్ ప్లెయిన్ వస్తుంది, బోత్ సైడ్స్ మీకు ఇలా బార్డర్ అయితే వస్తుందండి. పళ్ళు ఇలాగే ఈ శారీకి ఎలా అయితే వచ్చిందో సేమ్ ఇలాగే పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇక్కడ బార్డర్ ఏదైతే వచ్చిందో సేమ్ అదే బార్డర్ బ్లౌజ్ వస్తుంది. శారీ మాత్రం చాలా క్లాసీగా ఉంటుంది, pure Chennur silk saris. So 1600, that మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే వస్తుందండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఏది నచ్చినా కానీ మా వాట్సాప్కి సెండ్ చేసేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7702535444 అండి. సో కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేయండి. ఓకే, మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. Bye, thank you.